నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట పట్టణంలోని గత నెల 16న వెంకటేశ్వర కాలనీలో ఇద్దరు మహిళలు బుర్ఖాలు ధరించి ఇంట్లో ఒంటరిగా ఉంటున్న ధరణి అనే మహిళ వద్దకు లిఫ్ట్లో వెళ్లి రూమ్లోకి కిరాయికి ఉన్నాయా అంటూ వెళ్లి లేవగానే వాటర్ ఇవ్వమని ఇంట్లోకి వెళ్ళగానే ఆమెపై చంపుతామని ఒంటి మీద ఉన్న బంగారం 12 తులాలు, 5 తులాలు వెండిని దొంగిలించారు. గతంలో జరిగిన దొంగతనాన్ని సీసీ ఫుటేజ్, ఫోన్ టైపింగ్ ఆధారంగా చేదించి ఇద్దరు అంటే శ్రావణి, అశ్విని మహిళల్ని దొంగలు అరెస్ట్ చేసి వారి నుండి 12 తులాల బంగారం, 5 తులాల వెండిని రికవరీ చేసినందుకు అచ్చంపేట పోలీసులను అభినందించిన ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ ఇద్దరిని రిమాండ్కు తరలింపు. జిల్లాలో జరిగినటువంటి దొంగతనాలు వెంటనే ఛేదించడం జరిగిందని జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని అభినందిస్తున్నట్లుగా ఎస్పీ తెలిపారు.
డిటెక్ట్ అయితే.
సార్, వీళ్ళపైన ఇంకేమైనా కేసులు ఉన్నాయా సార్? ఇదే ఫస్ట్ టైం?
ఇప్పుడు గతంలో మన చూశారు, అన్ని రికార్డ్ చూశారు. బట్ ఇప్పుడు కూడా అది మన పాత కేసెస్ ఏం లేదు. ఇది ఫస్ట్ టైం ఆఫెండర్.
ఈ శ్రావణి నెగిటివ్ ఎక్కడ సార్?
శ్రావణి అది యాక్చువల్లీ వాళ్ళ విలేజ్ పెంట్లవల్లి, బట్ మ్యారేజ్ అయిన తర్వాత ఇప్పుడే హైదరాబాద్లో సెటిల్ అయింది. అది Jubilee hills, film Nagar, Jubilee hills, Hayath Nagar, Hayath Nagar. అక్కడ A1, A2కు అక్కడ ఇక్కడ పిలిచారు ఈ ఆఫెన్స్ చేయడానికి, అప్పుడే పిలిచారు.
అంటే వాళ్ళ ఏ అవసరాల నిమిత్తం చేసి ఉంటారు?
అది అది మన షార్ట్ కమ్లో డబ్బులు కావాలి కొంచెం, ఈ టైలర్ పని చేస్తున్నారు, అది డబ్బులు సరిపోవట్లేదు, ఏ ఉద్దేశంతోనే షార్ట్ కమ్లో ఇన్కమ్ రావాలి. ఈ రెగ్యులర్గా విక్టిమ్ ఫ్యామిలీతో టచ్లో ఉన్నారు. సో వాళ్ళకి తెలుసు అక్కడ చాలా కొంచెం డబ్బులు ఉంది. బోత్ రిటైర్డ్ టీచర్స్ ఉన్నారు, ఒకటి టీచర్, ఒకటి రిటైర్డ్ టీచర్. సో వాళ్ళ ఇంటికి ఉంది, అది తెలిసింది. తర్వాత వాళ్ళు ఈ ప్లాన్ హ్యాచ్ చేశారు అండ్ రాబరీ చేశారు.
ఏ క్లూస్ ఆధారంగా, ఏ క్లూస్ దొరికినాయి సార్? ఏ క్లూస్ ఆధారంగా మనం
మన ఫస్ట్ డే ఓన్లీ అది సీసీటీవీ ఫుటేజ్ వచ్చింది. తర్వాత టెక్నికల్ ఎవిడెన్స్తో ఈ సీసీటీవీ ఫుటేజ్ అన్ని ట్రాక్ చేశారు, బ్యాక్ ఇక్కడ నుంచి వచ్చారు అన్ని మొత్తం. అండ్ కొన్ని టెక్నికల్ ఎవిడెన్స్తో ఇది డిటెక్ట్ అయింది.
సార్, వీళ్ళు మొత్తం టౌన్, మన టౌన్లో, అచ్చంపేట టౌన్లో ఎన్ని సీసీ ఫుటేజ్లలో నమోదయ్యారు?
ఇది మన డీటెయిల్స్ చెప్తాం అది.
लोग कहाँ पर मिले था? किधर मिले?
ఈరోజు అచ్చంపేటలో local.
Sir, total property recovery?
Total intact property recovery అయింది. అది almost 12 tolas of gold items and 4.5 tolas of silver items recover అయింది. ఈరోజు మన అచ్చంపేట్ పోలీస్ ఒక రాబరీ గ్యాంగ్లో పట్టుకున్నారు. ఈ మన నాగర్ కర్నూలు డిస్టిక్లో అచ్చంపేట్ టౌన్లో వెంకటేశ్వర కాలనీ ఏరియాలో ఈ 16th, last month 16th ఫిబ్రవరిలో ఇది రాబరీ ఆఫెన్స్ జరిగింది.
ఈ యొక్క ఇంటికి ఈ టూ అక్యూజ్డ్ పర్సన్ ఎంటర్ అయ్యి, బుర్కా పెట్టుకొని ఎంటర్ అయ్యి వాళ్ళు ఈ రాబరీ చేశారు. అప్పుడే మన దగ్గర కొన్ని సీసీటీవీ ఫుటేజ్ కూడా వచ్చింది. సో దీనిపైన మన అచ్చంపేట పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేసి ఒక స్పెషల్ టీమ్ డిఎస్పి శ్రీనివాస్ ఆధ్వర్యంలో మరియు సిఐ రవీందర్, ఎస్ఐ రమేష్, ఎస్ఐ ఇంద్రమ్మ అని అచ్చంపేట పోలీస్ ఒక స్పెషల్ టీం ఫామ్ చేసి అప్పుడు నుంచి ఈ గ్యాంగ్లో ఫైండ్ కోసం అది ట్రై చేశారు. సో ఈరోజు మన అచ్చంపేట పోలీస్ సక్సెస్ఫుల్గా ఈ రాబరీలో ఇన్వాల్వ్ అయ్యి టూ అక్యూజ్డ్ పర్సన్లో, బోత్ లేడీస్లో అప్రహెండ్ చేశారు. A1 Potlapalli అశ్విని, 32 వయసు అమ్మాయి, ఇక్కడ వెంకటేశ్వర కాలనీ ప్రాపర్. ప్లస్ A2 చాపల శ్రావణి, ఈ అమ్మాయి కూడా అది బోత్ అక్యూజ్డ్ సిస్టర్. ఈ అమ్మాయి ఇప్పుడే హైదరాబాద్లో ఉంటారు. సో ఈ బోత్ అక్యూజ్లో ఈరోజు అప్రహెండ్ చేశాము. వాళ్ళు ఇక్కడ మన వెంకటేశ్వర కాలనీలో 16 ఫిబ్రవరి రోజు వాళ్ళు ఈవినింగ్ టైంలో ఒక బుర్కా పెట్టుకొని, ఈ బుర్కా కూడా వాళ్ళ ఆన్లైన్లో ఆర్డర్ చేసి ఈ బుర్కా పెట్టుకొని ఈ విక్టిమ్ ఫ్యామిలీ ఇంటికి పోయారు. ఈ విక్టిమ్ ఫ్యామిలీ కూడా ఈ అక్యూజ్డ్ పర్సన్లో తెలుసు. ఈ అక్యూజ్డ్ A1 టైలర్గా పని చేస్తున్నారు ఇక్కడ అచ్చంపేట టౌన్లో. సో కొంచెం పరిచయం ఉంది. అది కొన్ని చిన్న చిన్న స్టిచ్చింగ్ గురించి, సోఫా, బ్లౌజ్ అన్ని స్టిచ్చింగ్ గురించి అది విక్టిమ్ పరిచయం ఉంది. సో అక్యూజ్డ్ పర్సన్లో తెలుసు, ఈ విక్టిమ్ దగ్గరికి కొంచెం ప్రాపర్టీ ఉంది, ఇక్కడ పెడుతున్నారు, అన్ని మొత్తం ఇన్ఫర్మేషన్ తెలుసు. సో తర్వాత ఈ బోత్ అక్యూజ్డ్ పర్సన్ ప్లాన్ చేసి ఈ 16th రోజు ఈ ఈవినింగ్ టైంలో ఇది రాబరీ చేసి అన్ని property almost 12 tolas gold item, 5 tolas of silver items దొంగతనం చేశారు. సో ఈరోజు ఈ బోత్ అక్యూజ్లో పట్టుకొని ఈ మొత్తం ప్రాపర్టీ మన ఇంటాక్ట్ దొరికింది. సో ఈ అన్ని పని చేసే వాళ్ళు మన అచ్చంపేట్ పోలీస్ టీమ్, డిఎస్పి శ్రీనివాస్ గారు, తర్వాత సిఐ రవీందర్ గారు, ఎస్ఐ రమేష్, ఎస్ఐ ఇంద్రమ్మ, అందరూ మన పోలీస్ స్టాఫ్ చాలా మంచిగా పని చేసి ఈ కేసు డిటెక్ట్ చేశారు. సో నేను మన డిస్టిక్ పోలీస్ నుంచి అందరికీ అభినందన చెప్తున్నాను. మన పోలీస్ సైడ్ నుంచి కూడా జనరల్ పబ్లిక్లో రిక్వెస్ట్, రెగ్యులర్గా మన ఈ టౌన్లో కానీ, మండల్ హెడ్ క్వార్టర్లో కానీ, వేరే ప్లేసెస్లో కానీ, వేరెవర్ మీకు ఎనీ సస్పిషియస్ పర్సన్ దొరికితే, ఈ బస్ స్టాండ్లో, లాడ్జెస్లో, హోటల్ దగ్గరికి ఇప్పుడు కూడా ఎనీ సస్పిషియస్ పర్సన్ దొరికితే ఇమీడియట్గా మన లోకల్ పోలీస్లో ఇన్ఫార్మ్ చేయాలి. తర్వాత మన పోలీస్ సైడ్ నుంచి కూడా రెగ్యులర్గా మన సీసీటీవీ కెమెరా ఇన్స్టాలేషన్ కూడా కోసం మన ట్రై చేస్తున్నాము. పబ్లిక్ కూడా మీరు ముందు రావాలి. ఎస్పెషల్లీ అది బిజినెస్ వాళ్ళు, షాప్ ఓనర్ వాళ్ళు, వాళ్ళు కూడా ముందు వచ్చి ఈ సీసీటీవీ ఇన్స్టాలేషన్ కోసం పోలీసులు సహకారం చేయాలి. ఎందుకంటే ఈ సీసీటీవీ అండ్ టెక్నాలజీలో మన ఈ టైప్లో కేసెస్ డిటెక్ట్ చేయడం చాలా ఈజీగా, ప్లస్ ప్రాపర్టీ ఆఫెన్స్ కాకుండా వేరే యాక్సిడెంట్ కేసెస్, వేరే కేసెస్లో కూడా చాలా హెల్ప్ఫుల్ అది. సో మన నాగర్ కర్నూలు పోలీస్ డిస్టిక్లో ఇది చాలా మంచిగా డిటెక్షన్ అయింది. ఈ లాస్ట్ 7 డేస్లో మన నాగర్ కర్నూలు హెడ్ క్వార్టర్లో కూడా నాగర్ కర్నూలు పోలీస్ చాలా ఒక ప్రాపర్టీ డకేతీ గ్యాంగ్లో అప్రహెండ్ చేశారు. వాళ్ళ సైడ్ నుంచి కూడా almost 24 cases property offence detect అయింది. తర్వాత కల్వకుర్తిలో కూడా ఇప్పుడే 2 డేస్ బ్యాక్ ఒక ప్రాపర్టీ ఆఫెన్స్ గ్యాంగ్లో పట్టుకోవడం జరిగింది. దీంట్లో కూడా 3 కేసెస్ డిటెక్ట్ అయింది. సో దాదాపు ఈ 1 వీక్లో మన నాగర్ కర్నూలు డిస్టిక్ పోలీస్ ఆల్మోస్ట్ 30 కేసెస్ ఈ ప్రాపర్టీ ఆఫెన్సెస్ డిటెక్ట్ చేశారు. సో మరి ఒకసారి నేను అందరి స్టాఫ్కి అభినందన చెప్తాను. Thank you.